సునీల్ కుమార్ గారు నమస్కారం అధ్యక్ష ముఖ్యంగా అధ్యక్ష వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో ఉన్నటువంటి గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో కలిపారు అధ్యక్ష దీనివల్ల మొత్తం ప్రజలందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు అధ్యక్ష ఇక్కడ అధ్యక్ష గూడూరు నియోజకవర్గంలో ప్రజలు ఆర్థికంగా రాజకీయ సాంఘిక సామాజిక సంబంధాలు అన్నీ కూడా నెల్లూరుతోనే ఉన్నాయి అధ్యక్ష అయితే అధ్యక్ష ముఖ్యంగా గూడూరు నియోజవర్గంలో ఐదు మండలాల అధ్యక్ష ఒక్కొక్క మండలం మారుమూలపల్లెల నుంచి వాకాడ్ నుంచి అయితే తిరుపతి నూట యాభై నాలుగు కిలోమీటర్ల అధ్యక్ష అలాగే చిట్టమూరు నుంచి నూట నాలుగు కిలోమీటర్ల అధ్యక్ష కోట్ నుంచి నూట నలభై కిలోమీటర్ల అధ్యక్ష చిలకూరు నుంచి కూడా ఇదే విధంగా నూట యాభై రెండు కిలోమీటర్ల అధ్యక్ష ఇంత దూరం నుంచి నేరుగా తిరుపతికి వెళ్ళాలంటే ఇబ్బంది అధ్యక్ష అంతా పేదవాళ్ళ అధ్యక్ష ఒక అర్జీ తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వాలంటే కూడా ఇబ్బందికర పరిస్థితులు అధ్యక్ష గతంలో అధ్యక్ష లోకేష్ బాబు గారు యోగలం పాదయాత్ర అధ్యక్ష ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై మూడు వచ్చినప్పుడు అధ్యక్ష వరగల్లో జరిగే మీటింగ్లో లోకేష్ బాబు గారు ఖచ్చితంగా గూడూరుని నెల్లూరులో కలుపుతారని చెప్పి చెప్పారు అధ్యక్ష అట్లాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆనాడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీ అక్కడ మహిళలతో ముఖాముఖి మీటింగ్ పెట్టినప్పుడు గూడూరులో ఖచ్చితంగా గూడూరుని కలుపుతామని చెప్పారు అధ్యక్ష ఇప్పుడు మన సీఎం గారు ఒక సబ్ కమిటీని ఏడుగురు మంత్రులతో ఇస్తున్నారు అధ్యక్ష అంతా వాట్సాప్ లో వాటిలో గూడూరును కూడా జిల్లా చేస్తామనేటువంటి మాట వినిపిస్తున్నాయి అధ్యక్ష బంగారంగా గూడూరుని జిల్లా చేస్తే అందరూ కూడా మీకు రుణుకుంటారు అధ్యక్ష అలా పక్షంలో ఖచ్చితంగా ఆ గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపని చెప్పి తమ ద్వారా ఆర్జిస్తున్నాను అధ్యక్ష నమస్కారం అధ్యక్ష